గంగా నదిని ప్రవహింపజేసే బృహత్ కార్యాన్ని తలకెత్తుకున్నాడు శివుడు. అలా గంగాధరుడయ్యాడు. ఎవరైనా నిబద్ధతతో ఆఫీసులో పనిచేస్తూ ఉంటే అతనికి ఆఫీసు రెండో భార్యరా అని అంటారు. తనది కాని పని కోసం కష్టపడుతుంటే రోడ్డున పోయే అడ్డమైన పనిని నెత్తికెత్తుకుంటావెందుకురా అని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. ఆ విధంగా గంగా నది శివుడికి రెండో భార్య అయి నెత్తినెక్కి కూర్చుంది. దానికి తోడు చిత్రకారులు, శిల్పకారులు తమకు తోచిన విధంగా శివుడి శిరస్సుపై గంగమ్మ తలను, ఆమె నోట్లోంచి ఉమ్ముతున్నట్లుగా నీటి ధారను చిత్రించి తమ సృజనను చాటుకున్నారు. నిత్యం మనం పూజించే శివలింగం పానవట్టం రూపంలో పార్వతీదేవితో అర్ధనారీశ్వర తత్వాన్ని ప్రకటిస్తూ ఉంటుంది. కానీ గంగ ఎక్కడా కనిపించదు. కనుక పరమేశ్వరుడు నిస్సంశయంగా ఏకపత్ని వ్రతుడే. పార్వతీ పరమేశ్వరులు ఆది దంపతులు.